నమస్తే అండి, welcome to Spiritualchemy 7 Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. యూనివర్స్ గురించి ఎంత చెప్పినా ఇంకా కూడా కొందరికి మేము యూనివర్స్తో కనెక్ట్ అయ్యామా లేదా, విశ్వంతో కనెక్ట్ అయ్యాము అంటే మాకు ఎలా తెలుస్తుంది, ఎందుకు మా మేనిఫెస్టేషన్స్ జరగట్లేదు, నేను ఆ రెమెడీ చేశాను, ఈ రెమెడీ చేశాను, ఎందుకు జరగట్లేదు, రెమెడీస్ చేస్తే అసలు దొరుకుతాయా లేదా, ఇలా ప్రశ్నలు అడుగుతున్నారు. మీ ప్రశ్నలన్నిటికీ ఉత్తరం జవాబు ఏంటంటే, రెమెడీస్ చేసేస్తే మీకు రావండి, మీకేం కావాలో అవి రావు. అది కాల్ చేయండి, ఇది చేసేయండి, అదే అలా చేయండి, ఇది ఇలా చేయండి అంటే నిజంగా రాదు. ఎప్పుడు వస్తుందో తెలిసిన ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే ఈ క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయా లేవా చూసుకోండి. అవన్నీ మీలో ఉన్నట్లయితే అప్పుడు మీకేం కావాలనో మీరు జస్ట్ నాకు ఇది దొరికింది యూనివర్స్ అంటే చాలు, మీకు దొరికేస్తుంది. కావాలంటే మీలో మీరు చేంజ్ చేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతా ఇక్కడే ఉంది, బయట ఏమీ లేదు. ఇక్కడ మార్పు వస్తే మన జీవితంలో మార్పు వచ్చేస్తుంది. కాబట్టి ఇన్నర్ వర్క్ చేసుకుందాం. సో దీని గురించి డీటెయిల్గా చెప్పడానికన్నా ముందు ఎవరెవరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. అప్పుడు ఏ వీడియోను మీరు మిస్ కారు. మంచి మంచి టాపిక్స్తో మీ ముందు వస్తూ ఉంటాను. మీ లైఫ్లో ఎలా చేంజెస్ చేసుకోవాలి, ఏం చేంజెస్ చేసుకుంటే మీకేం కావాలో అవి మీకు దొరుకుతుంది. ఇలాంటి చాలా అద్భుతమైన టాపిక్స్తో మీ ముందు వస్తాను. ఓకే, ఇక టాపిక్కి వస్తాము. సో ఫస్ట్ క్వాలిటీ ఏంటి, మీలో ఏం జరుగుతుంది చేంజెస్ మీరు కనుక యూనివర్స్తో కనెక్ట్ అయినట్లయితే అంటే, మీ లైఫ్లో రిలేషన్షిప్స్లో చేంజెస్ వస్తుంది. అంటే మీరు కనెక్ట్ అవ్వడానికి ముందు ఎవరెవరు మీతో ఉన్నారో వాళ్ళు కనుక మీతో ఉంటే మీకు మంచిది కాదు, వాళ్ళ నుండి మీకేదో డేంజర్ అవుతుంది, లేదా మీకు మనసుకు అంత బాగుండదు అనిపించే అటువంటి వాళ్ళు యూనివర్స్ వాళ్ళని మీ లైఫ్ నుంచి తీసేస్తుంది. ఎవరుంటే మీ లైఫ్లో మంచిగా ఉంటుందో వాళ్ళనే మీ లైఫ్లో ఉండేలా చేస్తుంది. సో రిలేషన్షిప్స్ చేంజ్ అయి ఉంటుంది, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అంతా. మీరు ఒకసారి చూసుకోండి, ఇంతకు ముందు ఎవరెవరు ఉన్నారు మీతో, ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు అనేసి చూసుకోండి, అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే మీరు నేచర్ని, ప్రకృతిని ప్రేమించడం మొదలు పెడతారు. ఎంతలా ప్రేమిస్తారంటే మీరు వర్షం పడినా దాన్ని చూసి చాలా ఇష్టపడతారు, దాంతో మాట్లాడుకుంటారు, ఏదో తెలియని ఆనందం మీలో.
జస్ట్ ఒక పార్క్కి వెళ్ళినా అక్కడ చెట్లు, మాన్లు, గడ్డి ఇవంతా చూసినా చాలు, ఏదో మీకు తెలియని పులకింత ఆనందం. అక్కడే ఊరికే సైలెంట్గా కూర్చోవాలి అనిపిస్తుంది. ఎవరితో మాట్లాడకూడదు, మెడిటేషన్స్ చేయాలి ఇలా అనిపిస్తుంది. ఇక మీకు సూర్యుడిని చూసినా, చంద్రుడిని చూసినా, నక్షత్రాల్ని చూసినా, ఆకాశం చూసినా, భూమి తల్లిని చూసినా, పంచభూతాలు ఎవరిని చూసినా మీకు ఏదో తెలియని ఆనందం, ప్రేమ వస్తుంది. ఎందుకంటే అందులో మనం యూనివర్స్ని చూస్తాం కాబట్టి. ఇక నెక్స్ట్ ఏంటంటే మీరు ఏ ఉద్దేశం మీ మనసులో ఏ చెడు ఉద్దేశము లేకుండా, స్వార్థము లేదా ఇంకొకరికి మనము చెంచాగిరి చేయడము ఇలాంటివంతా లేకుండా సెల్ఫ్లెస్గా ఇంకొకరిని మనము అప్రిషియేట్ చేస్తాము, ప్రశంసిస్తాము. ఎవరైనా ఏదైనా మనకు మంచి చేశారా, లేదా మనకే కాదు మన పక్కనున్న వాళ్ళకి ఎవరో వచ్చి మంచి చేసినా మనం వాళ్ళని ప్రశంసిస్తాము, మనసులోనే అయినా బయటకైనా సరే. ఆ ప్రశంస అనేది ఇంతకు ముందు మీలో ఉన్నిందా, ఆ క్వాలిటీ మీలో ఉన్నిందా చూసుకోండి. ఎందుకంటే ఇప్పట్లో ఏమైపోయిందంటే ఇప్పుడున్న ఈ కరప్టెడ్ ఈ యుగంలో ఎవరు ఎవరిని ప్రశంసించడం లేదు, వాళ్ళు చేసే పనికి ఒక అప్రిసియేషన్ దొరకడం లేదు. ఏదో చేయాలి చేస్తున్నారు, మెకానికల్గా ఉంటుంది. ఇలాంటప్పుడు మనం యూనివర్స్తో కనుక కనెక్ట్ అయిపోతే సెల్ఫ్లెస్గా ఏ ఉద్దేశము లేకుండా అందరినీ అప్రిషియేట్ చేసుకుంటూ ఉంటాం, వాళ్ళు ఏమైనా మంచి చేశారంటే అలాంటప్పుడు. సో ఇంకా నెక్స్ట్ క్వాలిటీ ఏంటి అంటే మీకు ఎక్కువగా ఈ ఐశ్వర్యం అంటే రిచెస్ మీద మోజు ఉండదు. నాకు చాలా కాస్ట్లీ కార్ కావాలి, బంగ్లాలు కావాలి, నగలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అనే అత్యాశ ఉండదు మీలో. డబ్బులంటే ఇష్టం, అది తప్పు కాదు. కారు కొనాలి, తప్పు కాదు. ఎన్ని కావాలి, ఒక్క కారు ఉంటే ఒక ఫ్యామిలీకి చాలా, నాకు ఆ కారు కావాలి, ఈ కారు కావాలి, అది కావాలి, ఇది కావాలి, అలాంటి అత్యాశ దురాశ ఉండదు మీలో. మీకు ఎంత ఉంటే మీరు హ్యాపీగా ఉంటారో అంతలో, లేదా మీ దగ్గర ఏముందో అందులోనే మీరు చాలా హ్యాపీగా ఉండిపోతారు. ఇక నెక్స్ట్ ఏమంటే మీరు ఎక్కడున్నా, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా, ఎంతమంది మధ్యలో ఉన్నా సైలెంట్గా ఉండడాన్ని ఇష్టపడతారు. ఎవరైనా మీతో మాట్లాడించడానికి వచ్చినా, అయ్యో వీళ్ళు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను, నా పాటికి నన్ను సైలెంట్గా వదిలేసేయచ్చు కదా, నేను ఎంత హ్యాపీగా నా ప్రపంచంలో నేను యూనివర్స్తో మాట్లాడుకుంటూ ఉండిపోవచ్చు కదా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ క్వాలిటీ ఏంటంటే మీ ఇంట్యూషన్ చాలా బలంగా మీతో కాంటాక్ట్లో ఉంటుంది, మీకు చెప్తూ ఉంటుంది. ఇంట్యూషన్ అంటే అంతర్ప్రజ్ఞ, ఇన్నర్ వాయిస్.
మీ లోపల ఒక మనసు ఉంటుంది కదా, ఆ మనసు మీకు ఒక్కోసారి ఏమైనా చెప్తూ ఉంటుంది, ఇది చేయొద్దు, ఇది చెయ్యి, ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళు, ఇలా మాట్లాడు, అలా మాట్లాడొద్దు, ఇలా చెప్తూ ఉంటుంది చూడండి. అది ఏం చెప్పితే అది పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఎందుకంటే యూనివర్సే అక్కడి నుంచి మనకు చెప్తూ ఉంది, మన లోపల ఉన్న యూనివర్సే మనకు చెప్తోంది. కాబట్టి అది ఏం చెప్తే అది మన మంచికే చెప్తుంది. కానీ అది ఎప్పుడు చెప్తుంది? మన ఫ్రీక్వెన్సీ హైగా ఉన్నప్పుడు. ఫ్రీక్వెన్సీ ఎప్పుడు హైగా ఉంటుంది? ఇందాక నేను చెప్పిన అన్ని క్వాలిటీస్ మనలో ఉన్నప్పుడు. సో మన ఫ్రీక్వెన్సీ కనుక హైలో ఉంటే మన ఇంట్యూషన్నే మనకు అన్నీ చెప్పేస్తుంది, ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు, ఇది మంచి, ఇది చెడు, ఇప్పుడు ఇలా మాట్లాడు, అప్పుడు అలా మాట్లాడు అనేసి. సో ఈ మీకు ఎవరెవరికి ఇంట్యూషన్ పనిచేస్తుందో ఇంతవరకు మీరు గమనించలేదంటే ఇక మీదట గమనించండి. ఏం చెప్తోంది మీకు, ఎందుకు ఇలా చెప్తోంది, ఓకే ఈ టైంకి వెళ్ళొద్దు అంటుంది అంటే ఏదో రీజన్ ఉంటుంది, సో ఇప్పుడు వెళ్ళను, మళ్ళీ వెళ్తాను. అలా మీరు ఆ ఇంట్యూషన్ని గుడ్డిగా నమ్మేసేయండి, అది మన మంచికే చెప్తుంది, దాంట్లో ఏ దురుద్దేశము ఉండదు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ మీలోంచి ఒకటి వెళ్ళిపోతుందండి. అది వెళ్ళిపోయిందంటే చాలు, ఇంకా మీ లైఫ్ అద్భుతంగా మారుతుంది. ఏంటో తెలుసా? అదే విలన్ మన లైఫ్లో. ఆ విలన్ పేరు కోపం. ఈ కోపం అనేది అన్ని అపార్థాలకు కానీ ఏమేం డ్యామేజ్లు జరుగుతుందో మన లైఫ్లో అన్నిటికీ అదే కారణం, ఈ కోపం అనేది. సో ఎవరైతే మనం యూనివర్స్కి కనెక్ట్ అయిపోతామో ఫస్ట్ మనలో నుంచి వెళ్ళేదే కోపం. అది వెళ్ళిపోతే ఏమవుతుంది, ఇక మనము చాలా వైజ్గా ఆలోచిస్తాము, నాలెడ్జ్తో మన బుద్ధి ఉపయోగిస్తాం. కోపం ఉన్నప్పుడు మన బుద్ధి మన చేతిలో ఉండదు కదా. మనలో ఇంకా కోపం లేదంటే మన బుద్ధిని ఉపయోగిస్తాము, అప్పుడు లైఫ్ కూడా అద్భుతంగా మారుతుంది. ఇక నెక్స్ట్ అన్ని పనులలో మీరు యూనివర్స్ని చూస్తారు, హ్యాపీనెస్ని చూస్తారు. మీరు ఏదైనా శుభ్రం చేస్తున్నారా, ఇల్లు క్లీన్ చేశారా, అంతా క్లీన్ చేసేసి చూస్తారు, బా ఎంత బాగుంది, సంతోషిస్తారు. వంట చేసేసి వంటగదిని శుభ్రంగా పెట్టారా, అది చూసి బా ఎంత బాగా పెట్టాను, నా వంటగది ఎంత బాగుందో. మీరు డ్రైవ్ చేస్తున్నారా, డ్రైవ్ చేస్తున్నప్పుడు బా నేను ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నాను, రూల్స్ పర్ఫెక్ట్గా ఫాలో చేస్తున్నాను, ఎంత బాగా డ్రైవ్ చేస్తాను. అలా మీ పని మీకు నచ్చుతుంది. అన్నిట్లో అందరిలో హ్యాపీనెస్ చూస్తారు. మీ ఇంట్లో ఎవరైనా ఏదైనా పని చేస్తే కూడా అందులో కూడా హ్యాపీనెస్ చూస్తారు, బా ఎంత బాగా చేశారు అని. ఆ హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది మనకు? యూనివర్స్తో మనం కనెక్ట్ అయినప్పుడు, యూనివర్స్తో బాగా డీప్గా కనెక్ట్ అయిపోతాము. ఇక నెక్స్ట్ ఏంటంటే టైంపాస్కి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించారు. ఊరికే సీరియల్ చూడడము, అక్కడికి వెళ్ళడము, ఇక్కడికి వెళ్ళడము, టైంపాస్ కానీ షాపింగ్ కానీ వెళ్ళడం, ఏమీ కొనే అవసరం లేదు, అయినా ఊరికే వెళ్ళిపోవడమే. అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళి, ఆ షాప్కి వెళ్ళి, ఈ షాప్కి వెళ్ళి అన్నీ తీసి పడేసి ఊరికే వచ్చేసేది ఏమీ కొనకుండా. లేదంటే ఫోన్లలో మాట్లాడుతూ కూర్చొనేది, లేదా అందరూ ఒక చోట కలిసి గాసిపులు చేసుకుంటూ ఉండేది. ఇలాంటివంతా ఏమి చేయము. ఎందుకంటే మనకి ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ చాలా ప్రెషియస్. మనకి ప్రతి ఒక్క సెకండ్ ఏమైనా చేయాలి, ఏమైనా మంచిగా చేయాలి, నా లైఫ్ బాగుండడానికి, నేను ఎదగడానికి ఏం చేయాలి, ఏదైనా బుక్ చదువుతాను, లేదా నాలో ఏం హాబీ ఉంది, నాలో ఏం టాలెంట్ ఉంది దాన్ని చేస్తాను, అలా మన ఆలోచనలు ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ బట్ వన్ ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్. మనలో ఇన్ని క్వాలిటీస్ ఉన్నట్లయితే, ఇప్పుడు ఏమేమి చెప్పానో ఇందాక, ఈ అన్ని క్వాలిటీస్ ఉన్నట్లయితే లాస్ట్లో మనకి ఏం ఆలోచన వస్తుంది? నేను ఎవరు యూనివర్స్, నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీద, ఏదో సాధించాలని వచ్చాను, ఏం సాధించాలి నేను, ఆ సాధన ఎటు వెళితే నేను ఆ సాధన చేస్తాను, ఏం జరుగుతుంది, నాకు ఏం చేసినా తృప్తి కలగట్లేదు, ఏదో సాధించాలి కానీ ఏంటి అని తెలియట్లేదు, నేను ఎందుకు పుట్టాను అసలు, నేను ఎవరు అసలు అని మీ గురించి మీరు ఆలోచించడం మొదలు పెడతారు. ఎప్పుడైతే మీలో ఈ ఆలోచన వచ్చేసిందో ఇక మీ లైఫ్ తప్పకుండా మారుతుంది. ఇప్పుడు ఏదో ఒక దారిలో వెళ్తుంది, అలా కాకుండా మీరు ఏ దారిలో వెళ్ళాలని భూమి మీదకి వచ్చారో పర్ఫెక్ట్గా ఆ దారిలోకే వెళ్తారు. ఇది చాలా ముఖ్యమైన చేంజ్. ఇంకా లాస్ట్గా ఏంటంటే అన్నిటినీ అందరినీ బ్లెస్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు, ఎప్పుడూ మంచిగా ఆలోచిస్తారు. ఎవరో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎక్కడికో వెళ్తూ, రోడ్లో ఎవరో వెళ్తూ ఎవరో ఎవరికో సహాయం చేస్తే మీరు ఇక్కడ హ్యాపీ ఫీల్ అయిపోతుంటారు. ఎంత బాగా మంచిగా వాళ్ళు బాగుండాలి, ఎప్పుడు ఎంత బాగా హెల్ప్ చేశారు కదా యూనివర్స్, వాళ్ళని కాపాడు, ఇలా ఎప్పుడూ మంచిగా ఆలోచిస్తాం. ఎవరు ముక్కుమొహం తెలియని వాళ్ళైనా వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి అని ఆలోచిస్తాం. ఇలా మనం ఇప్పుడు నేను ఏమేం చెప్పానో ఈ అన్ని క్వాలిటీస్ మనలో ఉంటే ఏమవుతుంది తెలుసా? యూనివర్స్ నాకు డబ్బులు కొంచెం తగ్గింది, నాకు ఇస్తావా అని అడిగామనుకోండి, ఇచ్చేస్తుంది. దాన్ని ఎలా అడుగుతాం? యూనివర్స్ నా దగ్గర డబ్బులుంది, నువ్వు నాకు ఇచ్చావు, నాకు నువ్వు ఇచ్చిన డబ్బులతో నా లైఫ్ చాలా ఆనందంగా ఉంది, నేను ఎన్నెన్ని కొన్నాను దాంతో, ఇలా అడిగేసి మీరు మీ పాటికి మీరు ఎఫర్ట్ వేసుకుంటూ ఉండండి. ఎంత అద్భుతంగా మీకు డబ్బులు వస్తుందో చూడండి. సో మనలో చేంజ్ అవ్వాలి, బయట కాదు. రెమెడీస్ చేసేస్తే మీకు దొరకదు, మీకేం కావాలో అది మీకు దొరికేదు. ఎందుకంటే ఇక్కడ మీరు నెగటివ్ థాట్స్, లిమిటింగ్ బిలీఫ్స్ ఇవన్నీ పెట్టుకొని మీరు ఎన్ని రెమెడీస్ చేస్తే ఎలా చేంజెస్ వస్తుందండి మీ లైఫ్లో?
ఇక్కడ చేంజ్ అనేది మొదలవ్వాలి. ఎప్పుడు ఇక్కడ చేంజ్ అవుతుందో లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. సో ఆలోచించండి, మీలో మీరు ఏం చేంజ్ చేసుకుంటారు అనే దాన్ని ఆలోచించుకోండి. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much. I'm sorry, please forgive me. Thank you. Love you all. Bye.